హాయ్ అండి, welcome back to my channel. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో అన్ని హిందూ సాంప్రదాయాలు, పూజలు, వ్రతాలు, ఆధ్యాత్మిక విషయాల గురించి ఉంటుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దామా మరి? ఈరోజు మనం సంకష్టహర చతుర్థి పూజను ప్రతి నెల సులువుగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సంకష్టహర అంటేనే మనకున్న సంకటాలను హరించే పూజ అండి. మనకు అంతకన్నా కావలసింది ఏముంటుంది? మన సంకష్టాలను తొలగించమని మనకి ఏ ఆపద కలిగినా ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తాం కదండి. అలాగే ప్రతి నెల వచ్చే ఈ సంకష్టహర చతుర్థి పూజని మరి ప్రతి నెల వస్తుంది కదా, మనకు కుదిరినప్పుడు ఈ పూజను చేసుకుంటే చాలా మంచి శుభ ఫలితాలను ఉంటాయి. ఇది సులువుగా ఎలా పూజ చేసుకోవాలో తెలుసుకుందాం. ఆ మహాగణపతికి ఇష్టమైన పువ్వులు, పువ్వులంటే తెల్ల జిల్లేడు పువ్వులు, కరివేరు పువ్వులు స్వామివారికి ఇష్టం. గరికంటే మహాప్రీతికరమండి. అలాగే అభిషేకానికి కావలసిన వస్తువులు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార ఇవి సిద్ధం చేసుకుని నివేదనకు స్వామివారికి బెల్లం, అరటిపళ్ళు, ఉండ్రాళ్ళు ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే అది సిద్ధం చేసుకుని స్వామివారిని ఆరాధించుకోవడానికి రెడీ అవుదాం. మరి శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారిని నమస్కరించుకుని దీపారాధన చేసుకోండి. ఆ దీపారాధన దగ్గర పువ్వులు, అక్షింతలు, ఆ దీపారాధనకి గంధము అద్ది బొట్టు పెట్టుకుని నమస్కారం చేసుకోండి. ఇప్పుడు